ఒక రైతు వర్షం పడిందని పొలంలో విత్తనాలు విత్తుతూ ఉంటాడు. గాలి తాకిడికి ఒక విత్తనం ఎగిరిపోయి రోడ్డు పక్కన పడుతుంది. అలా పడిన విత్తనాన్ని చూసి అందరూ హేళన చేస్తారు. ఇంకా విత్తనం ఏం మొలకెత్తదు, అది వేసి వేస్ట్ అని అక్కడ పొలం పక్కనుండే ఒక అతను చెప్తాడు. కానీ అదే విత్తనం కొన్ని రోజులకి ఎండకి, వానకి, గాలికి అన్నిటికీ తట్టుకొని ఒక పెద్ద మహావృక్షంలా మారుతుంది. ఆ చెట్టు కింద ఎంతో మంది నీడను పొందుతారు. ఎంతో మందికి ఎన్నో విధాలుగా ఆ చెట్టు ఉపయోగపడుతుంది. మనలో ఎదగాలి అనే తపన ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాటిని దాటుకొని ఒక మహావృక్షంలో ఎదగాలి తప్ప ఎవరో ఏదో అన్నారని మనం అక్కడే ఆగిపోకూడదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కథలు మనమందరం కలిసి మరెన్నో తెలుసుకుందాం.